ముందుగా అందరికీ నమస్కారం అండి. ముందుగా నోటిఫికేషన్ రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఆంధ్రప్రదేశ్లో job Mela ఆగస్ట్ ఐదవ తేదీ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో job Mela నిర్వహిస్తున్నారంటే మంచి నోటిఫికేషన్ అనేది. ఎక్కడ అంటే చూద్దాం ఒకసారి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుంతకల్లులోని అంబేద్కర్ నగర్లో ఉన్న ఎస్కేపి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఆగస్ట్ ఐదవ తేదీ job Mela నిర్వహిస్తున్నారు. ఈ జాబ్ మేళాకు వివిధ సంస్థలు పాల్గొంటున్నాయి. ఇంటర్, డిగ్రీ పూర్తి చేసిన వారికి హాజరయ్యే అవ్వచ్చు అర్హులు. మరిన్ని వివరాల కొరకు ఇక్కడ నెంబర్ ఇవ్వబడింది, ఆ నెంబర్కి సంప్రదించండి. ఒకసారి మనం ఏమేమి కంపెనీలు వచ్చినాయో ఒకసారి చూద్దాం. పది కంపెనీలు అయితే మంచి మంచివి వచ్చినాయండి. చూడండి, ఫస్ట్ అయితే సాయి వికాస్ ఎంటర్ప్రైజ్ యాభై, ఎస్బీఐ లైఫ్లో యాభై, శ్రీరామ్ చిట్ ఫండ్స్లో యాభై, మెడికల్ స్టోర్ కీర్తి మెడికల్ స్టోర్లో యాభై, వికాస దాంట్లో వంద, పుష్కల్ అగ్రో లిమిటెడ్లో యాభై ఖాళీలు ఉన్నాయండి. యాక్సిస్ బ్యాంక్లో పది ఉన్నాయి. తెలుసు అండి, యాక్సిస్ బ్యాంక్ మంచి నోటిఫికేషన్ అండి. మంచిగా ఏసీలో కూర్చొని జాబ్ చేయొచ్చు. మంచి పది వేకెన్సీ ఉన్నాయి. డిగ్రీ ఎవరు చేసినా వాళ్ళు అర్హులు అండి. అమెజాన్ వేర్ హౌస్లో వంద ఉన్నాయండి. ఇది కూడా మంచి Company అండి. మనకి హైదరాబాద్లో, విజయవాడలో ఉంది. ఈ సర్వీస్ లిమిటెడ్లో వంద ఉన్నాయండి. పది కంపెనీలు అయితే జాబ్ మేళాకు వస్తాయండి. దయచేసి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళైతే ఈ జాబ్ మేళాను ఉపయోగించుకొని మనకి ఎప్పుడు ఎప్పుడు అంటే చూడండి ఒకసారి మళ్ళీ వివరంగా ఇచ్చారు. ఆగ ఆగస్ట్ ఐదవ తేదీ. ఎక్కడ అంటే ఎస్కేపి గౌడ్ డిగ్రీ కళా కాలేజ్, అంబేద్కర్ నగర్, గుంటకల్లు, ఆంధ్రప్రదేశ్ డిస్టిక్. వివరాల కొరకు ఈ నెంబర్కి సంప్రదించండి. మీకు ఏ డౌట్ ఉన్నా, లొకేషన్ కావాలన్నా, మీరు ఎన్ని డౌట్స్ ఉన్నా అవన్నీ అడగచ్చండి. కాల్ చేయొచ్చు, లేకపోతే వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. ఖచ్చితంగా స్పందిస్తారండి. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళైతే ఖచ్చితంగా ఉప ఉపయోగించుకోండి. ఎవరైతే జాబ్ మేళాకి వెళ్తున్నారో వాళ్ళందరికీ all the best. Thank you ఈ వీడియో చూసిన అందరికీ. నమస్తే, బాయ్.